ఈనాటి ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి రోమాపత్రిక 13వ అధ్యాయం 11వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీరు కాలము నెరిగి, మీరు కాలము నెరిగి అన్నమాట రాస్తున్నాడు. క్రైస్తవులారా, దైవ సేవకులారా, మనము కాలములను సమయములను ఎరుగవలసిన వారమై ఉన్నాం. We must know times and seasons. ఏదో గుడ్డెత్తు చేలో పడ్డట్టుగా వెళ్ళడం, కాలములను గుర్తుపట్టలేనంతగా మందులమై సాగటం దేవుని చిత్తం కాదు. ఓసారి ప్రభువారు స్వయంగా ఆకాశం ఎర్రబడితే ఆ మబ్బులను చూసి మీరు వర్షాన్ని గుర్తుపడతారు, కోత కాలాన్ని గుర్తుపడుతున్నారు. కానీ ప్రభుని కాలములను మీరు ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నారని ప్రభువారిని చాలా కోపపడినట్టుగా వాక్యాలు తెలియజేస్తున్నాయి. ఈనాడు క్రైస్తవులలో ఒక అనారోగ్యకరమైన ధోరణి ఏమిటనగా, వేరొకరి జీవితంలోకి తొంగి చూసే ఆసక్తి ఎక్కువ అవుతోంది. వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, వారిలా వీరలా అని వేరొకరి జీవితంలో తొంగి చూస్తున్న ఒక బలహీనత కనబడుతున్నది. నువ్వు తెలుసుకోవాల్సింది ఇతరుల జీవితాల గురించి కాదు. నోవహు గుడారంలో ఒక తొంగి చూసి బయటకు వచ్చి చెప్పిన హాము శాపగ్రస్తుడైపోయాడు కదా, మనకెందుకు అది? మనము తెలుసుకోవాల్సింది కాలములను సమయములను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు కాలము నెరిగి, మీరు కాలము నెరిగి. హెబ్రీ పత్రిక 10:37 వచనములో, హెబ్రీ పత్రిక 10:37 వచనములో ఇంకా కాలము కొంచెమే అని వాక్యము హెచ్చరిక చేయుచు ఉన్నది. కనుక ఇది కడవరి కాలమని ఒక దైవజనుడు అన్నాడు. ఇది కడవరి కాలము యొక్క కడవరి దినము యొక్క కడవరి ఘడియ అని చెప్పాడు. కనుక ఇది అత్యంత చివరి క్షణాల్లో మనం ఉన్నాం. ఏ క్షణమో ఏ ఘడియో ప్రపంచ పరిస్థితులని సమూలంగా మారిపోయే అవకాశములు ఉన్నటువంటి ఘడియలో మనం ఉన్నాం. ఈ కాలము ఎరిగిన వారమై మనం ఏ విధంగా ప్రవర్తించాలి? నిజానికి అది ఒక సుదీర్ఘమైన విశ్లేషణ అవసరమైన సందేశమే, కానీ దాన్ని సాధ్యమైనంతగా సంక్షిప్తపరిచి మీ ఎదుటికి తేవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కృపగల దేవుని ఆత్మ ఇదేను సేవకునికి సహాయము చేయునుగాక. ప్రియులారా, నేను ఒక 7 కాలములు వరుసగా త్వర త్వరగా మీ ముందు ప్రస్తావిస్తాను.
మీరు కాలము నెరిగి అన్న వాక్యము దేవుడు హెచ్చరిక చేయుచున్నాడు గనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొదటి కాలముగా ఇంతకుముందే మనము చదివిన రోమాపత్రిక 13:11లో మనము చూస్తే నిద్ర మేల్కొను వేళ ఇది అని మాట్లాడారు. క్రైస్తవులారా, దేవుని సేవకులారా, ఇది నిద్రపోయే కాలము కాదు, ఇది సుఖపడే కాలము కాదు, ఇది ఆదమరిచి నిద్రించే కాలము కాదు, ఇది నిద్ర మేల్కొనే వేళ. దేవునికి స్తోత్రం కలుగునగాక. నిద్రాణ స్థితిలో ఉన్న క్రైస్తవ సంఘం మేల్కోవాలి. పరమగీత కన్యక చేసిన పొరపాటును మీకు జ్ఞాపకం చేస్తాను. షూలమ్మితి పరమగీత గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనములో, ఆలకించుడి నా ప్రియుడు వచ్చుచున్నాడు, అతని స్వరము వినబడుచున్నది, కొండలు దాటి గుట్టలు దాటి తను వచ్చేస్తున్నాడు అంటూ ప్రపంచాన్ని జాగృతం చేసిన వ్యక్తి ఈ షూలమ్మితి. తాను ప్రచారం చేసింది, ప్రజలను జాగృతం చేసింది, సిద్ధపరిచి ఇదిగో ప్రియుడు వచ్చేస్తున్నాడు, ప్రభు వచ్చేస్తున్నాడు అంటూ. తీరా 11వ వచనంలో ప్రభు వచ్చేసరికి ఆమె లేదు అక్కడ. ఆయన వచ్చి నా ప్రియులారా, నా ప్రియులారా, లెమ్ము రమ్ము, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడ పడిపోయావు, లెమ్ము అంటున్నాడంటే అర్థమేమిటి? ఆమె నిలబడలేదు, ఎక్కడో కూలబడింది, ఎక్కడో చతికిలబడింది. రమ్ము అంటున్నాడంటే సమీపంలో లేదు అని. సడన్గా షూలమితి భక్తిని కోల్పోయిందా? విశ్వాసాన్ని కోల్పోయిందా? పరిశుద్ధతను కోల్పోయిందా? ప్రియుని మీద ప్రేమను కోల్పోయిందా? చలారిపోయిందా? లోకంలో పడిపోయిందా? ఇన్ని ప్రశ్నలకు జవాబు 3వ అధ్యాయం మొదటి వచనం. నేను మంచం మీద పరుండి నా ప్రాణప్రియుని వెతికితిని అని మాట్లాడుతుంది. అంటే ఇప్పటికి కూడా ప్రాణప్రియుడు ఏసయ్యే, ఇప్పటికి కూడా వెతుకుంటున్నది ఏసైనే, ఏసు తప్ప ఇంకొక లోకం లేదు. ప్రపంచానికి చెప్పింది ఈవెన్ ఆయన వచ్చేస్తున్నాడు, ఆయన స్వరం వింటున్నానని. ఆయన స్వరం అంతా తేటగా విన నువ్వు ఎలా పడుకుంటున్నావు? ఎందుకు మంచానికి అలవాటు పడుతున్నావు? ఎందుకు సుఖానికి అలవాటు పడుతున్నావు? వ్యక్తిగత పరిశుద్ధతను కోల్పోలేదు, యేసు మీద ప్రేమను కోల్పోలేదు. నేటి క్రైస్తవులు కూడా పరిశుద్ధతను కోల్పోకుండా కాపాడుకుంటున్న వాళ్ళు కూడా ఎందుకో ఎక్కువగా సుఖానికి అలవాటు పడుతున్నారు, ఎందుకో నిద్రకు అలవాటు పడుతున్నారు, ఎందుకో మంచానికి అలవాటు పడుతున్నారు. ఇది కడవరి కాలము గనుక, రాకడ దినములు గనుక, ఇది అంత్య గడియ గనుక, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును గనుక, మీరు అనుకున్న గడిలో వచ్చును గనుక, మెలకువగా ఉండుడనే వాక్యం హెచ్చరిక చేయుచున్నది కనుక, ఆత్మ సంబంధమైన మెలకువతో పాటు, ఆ అలర్ట్నెస్, అవేర్నెస్తో పాటు భౌతికంగా కూడా కాస్త నిద్ర తగ్గించమని నేను సేవకుడిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. శరీరంలో ఉన్నాం గనక నిద్ర మనకు అవసరం. నిద్రపోకుండా బతికేది మనకి సాధ్యం కాదు. ఆ దేవుడు పెట్టిన ఒక ఆరోగ్యకరమైన వ్యవస్థ. కాస్త నిద్రపోతేనే మైండ్ పనిచేస్తుంది, ఆక్సిజన్ సరిగా అంది, ఇవన్నీ తెలుసు. కానీ పరిశుద్ధుల జీవితాలు మీరు చూస్తే ఎవరు ఒక గడియ కూడా నిద్రపోకుండా సేవ చేసిన వారు ఎవరు లేరు. కానీ వారు నిద్రించిన సమయం అయితే మిగతా వారితో పోల్చుకుంటే తక్కువే కదా.
ఈ దినాన నేను మీ దృష్టికి తీసుకొస్తున్న ప్రాముఖ్యమైన అంశం, నిద్ర తగ్గాలి, నిద్ర తగ్గించుకోవాలి. ఈ లోకములో పారిశ్రామికవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఏ రంగములోనైనా అద్భుతమును సాధించిన వారు ఎవరు కానీ అత్యధిక కాలం పడుకునేవారు కాదు. వారి నిద్రను తగ్గించిన వారే, తగ్గించుకున్న వారే. ప్రభు అంటాడు, మీరు తిండి వలన కానీ మరి దేని వలన కానీ మత్తులవుదురేమో జాగ్రత్త అని. మత్తు పదార్థాల సేవనం మాకు లేదు, మేము దేవుని బిడ్డలం అనుకునేవారు కూడా తిండి వలన మత్తులవుతున్నారని, అసలు మత్తు కలిగించే పదార్థాల్లో మొదటి పేరు తిండిదేనని యేసు ప్రభు స్వయంగా చెప్పారు. అందుచేత అనవసరంగా మా తిండి మీద పడుతున్నాడని మీరు బాధపడక, మెలకువ కలిగిన ప్రార్థనా జీవితం కొరకు, ఎక్కువ సమయం ప్రార్థనలో గడపడం కోసం, ఆత్మను సిద్ధపరచుకోవటం కోసం, దైవీకంగా కొనిపోబడే బలమును పొందుకున్నట కొరకు, అధిక సమయం వాక్యముతో ప్రార్థనతో పరిచర్యలు గడుపుట కొరకు తిండిని తద్వారా నిద్రని తగ్గించుకొనవలసిన అవసరత ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, చాలామంది క్రైస్తవులలో ప్రస్తావించదగిన పాపాలు, లోపాలు, భయంకరమైన బలహీనతలు ఏమీ లేవు. కానీ నిద్ర వారి ఆత్మీయ జీవితాన్ని చెడగొడుతుంది. ఎక్కువ మంచానికి పరిమితమైపోతున్నారు. పని లేకపోయినా, నిద్ర రాకపోయినా ఊరికే నడువాల్చడం అలవాటైపోయింది. ఒక గొప్ప దైవజనుడు చెప్పారట, టైం అయింది కాబట్టి తినడం, టైం అయింది కాబట్టి పడుకోవటం అనే కాన్సెప్ట్ని కాస్త పక్కన పెట్టి, ఆకలేస్తేనే తిను, నిద్ర వస్తేనే మంచం ఎక్కు, లేకపోతే ఏదో ఒక పని చేస్తూ ఉండని చెప్పారట. నేను ఆ మాటను ఎంతగానో ఇష్టపడుతున్నాను, ఆచరణాత్మకమైన సూచనగా, సలహాగా స్వీకరిస్తున్నాను, సాధ్యమైనంతగా పాటించడానికి ఇష్టపడుతూ మీకు చెబుతున్నాను. కనుక ప్రియులారా, షూలమితి చెడిపోయింది, పడిపోయింది ఏమి లేదు, నిద్రకు అలవాటు పడిందంతే. ఆయన వస్తున్నాడని ప్రపంచాన్ని చెప్పి తీరా వచ్చే గడికి మంచం ఎక్కి పడుకోవడం ఏమిటి? క్రైస్తవులారా, దేవుని సేవకులారా, మీరు మంచోళ్ళనేమో ఖర్చు పెడుతున్నారో, కష్టపడుతున్నారో, నిద్ర తగ్గించండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆధ్యాత్మిక నిద్రాణ స్థితిని గురించి మాత్రమే కాదు, భౌతికంగా కూడా కొంచెం తగ్గించుకుంటే తప్పు లేదని మనవి చేస్తున్నాను. నిద్ర మేల్కొని వేలైంది. నిద్ర మేల్కొని వేలైతే ఏం చేయాలి? అంధకార క్రియలు విసర్జించాలి, తేజస్ సంబంధమైన ధూపకర్ణములు ధరించాలి, పగటి యందు నడుచున్నట్లుగా మర్యాదగా నడుచుకోవాలి. ఓకే పాస్టర్ గారు, ఆ మాత్రం మాకు తెలుసు, నిద్ర మేల్కొని వేలని గుర్తుపట్టాం. ఇది పడుకునే సమయం కాదు, మేల్కొనే సమయం. అలారం మోగుతోంది, కరెక్టే. మరి మెలకు వచ్చి ఏం సుఖం? రాత్రికాలపు వస్త్రాలు తీసేయాలి కదా, అమర్యాదలను తొలగించాలి కదా, పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకోవాలి కదా, తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించాలి కదా. ఇవేమీ లేనప్పుడు నీకు మెలకు వచ్చి ఏం ప్రయోజనం? ఈరోజు పరీక్షలను తెలుసు కానీ సిద్ధపడలేదంటే ఏమన్నా తెలివి ఉందా?
పెళ్లి కుమార్తె ఇవ్వాలని నా పెళ్ళని తెలుసు, కానీ నేను సిద్ధపడలేదంటే ఏమన్నా తెలివుందా? పాటించకపోతే నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఏంటి ప్రయోజనం? ఇది నిద్రపోయే కాలము కాదు, మెలకువ పొందే కాలం, అంధకార క్రియలు విసర్జించే కాలం, తేజస్ సంబంధమైన ధూపకరములు ధరించే కాలం, పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకునే కాలం. మొత్తంగా ఇది నిద్ర మేలుకునే కాలం అనే మొదటి కాలాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవుడు నిద్ర మేలుకొనకపోతే, మత్తులోంచి బయటపడకపోతే, మెలకువగా రాకపోతే, చురుగ్గా లేకపోతే, గమనించుకునే స్థితికి లేకపోతే, వినే స్థితిలో లేకపోతే, ఇక మిగతా ఏ కాలాల గురించి కానీ ఇంకేం చెప్తే ఏం ఉపయోగం? మొదట మెలకువ పొందాలి, మొదట మెలకువ కలిగిన అనుభవంలోకి రావాలి, నిద్రాణ స్థితిని జయించాలి, చురుకుమైన వారుగా మారిపోవాలి, ప్రభుని ఎదుర్కొనగలిగిన కృపలోకి రావాలి, దేవుని స్వరం వినగలిగిన స్థితిలోకి రావాలి. మెలకువగలిగిన ఆత్మ నేటి క్రైస్తవ సంఘమును ఆవరించునుగాక. క్రైస్తవులను, సేవకులను మరి ముఖ్యముగా మెలకువగలిగిన ఆత్మ చేత దేవుడు నింపునుగాక. నిద్రను జయించి ఒక అభిషేకం ప్రభు ప్రజలకు ఇవ్వాలి నేను కోరుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ఏ కాలం అని మీరు అడిగితే నేను చెప్పే మొదటి కాలం ఇది నిద్ర మేల్కొనే కాలం, అంధకారకులు విసర్జించే కాలం, తేజ సంబంధమైన ధూపకరణములు ధరించుకునే కాలం, పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకునే కాలం. దేవునికి మహిమ కలుగునుగాక. సరే, నేను మేల్కొన్నానండి, మత్తును వదిలేశానండి, అలర్ట్ అయిపోయానండి, అవేర్నెస్ సంపాదించానండి, tell me what to do, what is next అని మీరు అడుగుతారా? ఎక్కువ మందికి ఇష్టం లేకపోయినా వాక్యం ఉంది కాబట్టి చెప్పక తప్పదు. రెండో మాట, మార్కు సువార్త 2వ అధ్యాయం 19వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. కొంతమంది ప్రభు దగ్గరికి వచ్చి, నాయనా, ఓ బోధకుడా, మీ శిష్యులకు భక్తి నేర్పుకోవా? మరి ఇంతోటి దానికే నువ్వు పెద్ద గురువు, వాళ్ళు శిష్యులు ఏమిటయ్యా? ఎప్పుడు తినడమే వాళ్ళ పని. ఓ విశ్రాంతి దినంలో ఒక సబ్బాతు లేదు, ఎప్పుడు తినడమే వాళ్ళ పని. ఉపవాసాలు శాకాహారం నేర్పుకోవని భక్తులకి ఇదేనటయ్యా అంటూ బాగా దొరికాడు యేసు ప్రభు వారు అన్నంత ఓలాంటి ఉత్సుకతతో వాళ్ళు ఇరికించేసామన్న ఆరాటంతో మాట్లాడారు. ప్రభు వారు అన్నారు అప్పుడు, నాన్న, పెండ్లి కుమారుడు తమతో ఉండగా పెండ్లి ఇంటి వారు ఉపవాసం ఉంటారా, దుఃఖపడతారా? పెండ్లి కుమారుడు తమ వద్ద నుండి కొనిపోబడు కాలము వచ్చును, అప్పుడు వారు ఉపవాసాలు చేస్తారన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న భాషలో పెద్ద మర్మమేమి లేదుగా. ఆ పెండ్లి ఇల్లు అంటే దేవుని సంఘం, దేవుని ప్రజలే కదా. పెండ్లి కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువే కదా. నేను మీతో ఉన్న కాలంలో వారు ఉపవాసాలు చేయక్కర్లేదు, కానీ నేను వారి వద్ద నుండి కొనిపోబడే కాలం వస్తుంది త్వరలో, వాళ్ళు అప్పుడు ఉపవాసాలు ఉంటారని చెప్పాడు.
ఒకవేళ ఇలా చెప్పుండొచ్చు కదా, దాందే ఉందిలే, యెషయా గ్రంథం 58వ అధ్యాయం ప్రకారం దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుట, కాడిమోను మాకులు తెంచుట, గుడ్డివారి కనులు తెరవజేయట, ఇదే కదా అసలేడు ఉపవాసం. అది ఎలాగో చేస్తున్నారు కదా, చాలేవాయి, ఇది చేయకపోయినా పర్లేదు అనొచ్చు కదా ప్రభు. ఆ వాక్యం అర్థం ప్రభు తెలీదా? వ్యాఖ్యానం చేయలేడా? దానితో సరిగ్గా వారికి జవాబు చెప్పలేడా? కానీ ప్రభు అన్నాడు, అన్నపానములు మానే ఉపవాసాన్ని గురించే, దుర్మార్గులు కట్టిన కట్లు తెంపడం, కాడిమోను మోకులు తెంపడం వీటితో కాకుండా అన్నపానములు మాని ప్రార్థించే ఉపవాసం గురించే ప్రభు మాట్లాడుతూ తేటగా చెప్పారు. పెండ్లి కుమారుడు తమ వద్ద నుండి కొనిపోబడే కాలం వస్తుంది, అప్పుడు వారు ఉపవాసాలు చేస్తారు అని. మీరు గమనించారా దేవుని బిడ్డలారా? ఆలోచిస్తున్నారు ఈ మాటల్ని? అంటే పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ఆరోహణమై వెళ్ళిపోయింది మొదలుకొని మళ్ళీ పెండ్లి కుమారుడిగా మధ్య ఆకాశానికి వచ్చే వరకు ఇది సంఘానికి ఉపవాసాల కాలం. ఈ మాట కష్టంగా ఉందా? ఉపవాసాల కాలం ఇది. నాన్ స్టాప్గా సంవత్సరాలకు దేవుడు ఉపవాసాలు ఉండలేడు కదా. అందుకనే పౌలు గారు ఏం చెప్పారు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు. ఏమిటయ్యా పోలిక, ఏమిటయ్యా మాదిని అడిగితే అందులో ఒకటి, నేను తరచుగా ఉపవాసములతోనూ జాగరణములతోనూ భక్తి చేశాను. తరచుగా పార్టీ చేసుకోవటం, తరచుగా ప్రేమ విందులు పెట్టుకోవడం, తరచుగా కృతజ్ఞత కూడా పెట్టుకోవడం, తరచుగా బిర్యానీలు తినడం, తరచుగా నాన్ వెజిటేరియన్ తినడం, ఇది క్రైస్తవ జీవితానికి మామూలు అయిపోయింది. ఏ క్రైస్తవ కూడికైనా సర్వసాధారణ భోజనంతో శాకాహారంతో జరిగితే అది అత్యంత అవమానకరమైన వ్యవహారంగా మారిపోయింది. దాని గురించి నీచంగా అవమానకరంగా మాట్లాడుకోవడం సర్వజనుల హక్కు అయిపోయింది. అదే మీటింగ్ రా, అదేం కూటంరా, వాడు కూరగాయల భోజనం పెట్టాడు, చేత కాకపోతే మనం చెప్పాల్సింది కదా, అవసరమైతే 50 కిలోలు 100 కిలోలు చికెన్ స్పాన్సర్ చేద్దాం కదా. నువ్వు 50 కిలోలు 100 కిలోలు స్పాన్సర్ చేయొద్దు, కానీ ఒక 5 పూటలు వద్దులే, 5 గంటలు ప్రార్థనలో ఉండు, that is impossible. ప్రార్థనలో ఉండేది కష్టం, ఉపవాసం ఉండేది ఇంకా కష్టం, మోకరించేది బహు కష్టం, చేతులు ఎత్తేది మరీ ఆయాసం. అవసరమైతే 5,000 మందికైనా ఆహారం పెట్టడానికి డబ్బులు ఇస్తావు, కానీ నీ ఒక్క పూట ఆహారాన్ని మోకాల మీద పడవా? క్రైస్తవులారా, సంగమా, పెళ్లి కుమార్తె సంగమా, దైవ సేవకులారా, ఇది ఉపవాసాల కాలమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పెళ్లి కుమారుడు కొనిపోబడి దినములు మొదలుకొని మరలా వచ్చే వరకు ఆయన కలుసుకునే వరకు సంగమునకు ఉపవాస కాలములు అని నిర్మించబడితే సంవత్సరానికి 30 రోజులు 40 రోజులు కూడా మనకు కూడా ఒక సీజన్లా పెట్టుకొని ఆ సీజన్లో మాత్రం కొంచెం డల్ అయ్యి ఆ తర్వాత చెలరేగిపోయి ఏంటి వ్యవహారం ఇది? 40 రోజులు కాస్త తగ్గటమా? 41 రోజులు చెలరేగిపోయి 40 రోజులు బాకీ తీర్చేయటమా? రోజుకు 3 రకాల మాంసాలు తినేయడమా? ఏమిటి దౌర్భాగ్యం?
నువ్వు తిండిపోతువైతే గొంతు కత్తి పెట్టుకోమన్న మాట మర్చిపోయావా? మాంసం హెచ్చుగా తినేవారితో సహవాసం కూడా చేయొద్దన్న మాట మర్చిపోయావా? అన్ని విషయంలో మితముగా ఉండము అని హెచ్చరికను మర్చిపోయావా? కొనువాడు కొన్న తనది కాదన్నట్టుగా బతకమన్న మాట మర్చిపోయావా? ఈ లోకమును అనుభవించేవాడు అపరిమితముగా అనుభవించొద్దనే మాటను మర్చిపోయావు. ఏం మర్చిపోయావు? ఏమిటా తిండి? బ్రతకటానికి తినాలి, ఆరోగ్యానికి తగినట్లుగా తినాలి. ఏమాత్రం ఆరోగ్యం అవకాశం సహకరించిన ఉపవాసాల్లో ఉండాలి. ఎందుకంటే ఈ కాలమే ఉపవాసాలకి. ఇదే కాలం అని అడుగుతారా మీరు నన్ను? నెంబర్ 1, ఇది నిద్రపోయే కాలం కాదు. రెండవది, ఇది ఉపవాసములు ఉండే కాలం. సంఘానికి అది ఉపవాసాలు ఉండే కాలం. క్రైస్తవులు, విశ్వాసులు, సంఘ పెద్దలు, సండే స్కూల్ టీచర్లు, పాస్టర్లు, ప్రసంగికులు అందరూ ఆరోగ్యము సహకరించితే తరచుగా ఉపవాసాలు జాగరణల్లో ఉండాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. నూతన నిబంధన కాలములో ఆది అపోస్తలులు చేసిన ప్రాక్టీస్ అది, వాళ్ళ భక్తి విధానం అది. దాన్ని మాదిరిగా పెట్టుకొని నడవాల్సిన వాళ్ళం మనం. వాళ్ళకేమో తరచుగా ఉపవాసాలు, మనకేమో తరచుగా ప్రేమ విందులు. అన్నపానములు మాని శాఖాధాన్యాదులతోనే కొంతకాలం బతకడం అదొక సమర్పణ, అదొక వైరాగ్యం, అదొక ప్రతిష్ట. వారిని ఎగతాళి చేయటం, దాన్ని ఒక మతంగా చూపించడం, ఎప్పుడు పడితే అప్పుడు అడ్డగోలుగా తినేయడం, అది క్రీస్తునందు మాకున్న స్వాతంత్రం అని జబ్బలు జరుచుకోవటం, ఇది ఒక కొత్త పోకడ. బాగా తినడానికి కూడా మెచ్చుకోవడం ఏంటి సార్ ఇది? మరి దుర్మార్గం ఇది. నేటి క్రైస్తవ్యంలో కూడా మేము గమనిస్తుంటాం కదా, రోజు ఏదో ప్రాంతానికి వెళుతూ తిండి వద్దన్నవాడు విమర్శించబడతాడు, తెగ తిన్నవాడు మెచ్చుకోబడుతున్నాడు. సూపర్ ఇది. ఇది ఒక వింత. ఆయన ఏం తిండండి, ఏది పెట్టినా వద్దంటాడండి, అది నెంబర్ 1 పాపం కింద లెక్క. ఏది పెట్టినా తిని పడేసాడు, కడుపు డస్ట్బిన్ మొత్తం అన్ని చేసుకోవడానికి అందులో. పాపం చాలా అండి, మేము ఏది పెట్టినా తిన్నారండి బాబు, ఎంత పెట్టినా తిన్నారండి, చాలా మంచోడండి బాబు. మళ్ళీ ఇంకొక లేటెస్ట్ డైలాగ్ ఒకటి విన్నాను నేను. అయ్యా మీరు దైవ సేవకులు, మీరు ఎంత తింటే మాకంత దీవెన. ఎంత రెఫరెన్స్ అరే, ये क्या तरीका है भाई? जो चाहते वो खाएगा, जितना खा सकते वो उतना खाएगा.
ఓ కాసలేకే ఓ వచ్చిన బతావు. ప్రతిదీ అలా ఉంటుందా? ప్రతి తిని. ఇది ఉపవాసములు ఉండే కాలమని దేవుని సేవకుడు హెచ్చరిక చేస్తున్నాను. దైవజనుడైన మోషేని లక్షల మంది విమోచించగలిగాడంటే, ఒక మహిమ గల గుడారాన్ని పరలోకపు మహిమతో భూమి మీద కట్టగలిగాడంటే, ఏలియా రోషము కలిగిన సేవా పని చేయగలిగాడంటే, ఎస్తేరు, మొర్దెకై వీళ్ళంతా ఓ జాతిని విమోచించగలిగిన పాటి సేవ చేయగలిగారంటే, ఒక పట్టణం పట్టణం ఉగ్రత నుండి తీర్పు నుండి కృప పొందగలిగిందంటే, కేవలం 11 మంది ప్రారంభించి భూలోకమును తల్లకిందులు చేసే మహిమ గల సేవ చేయగలిగారంటే, ఇదంతా ఉపవాస ప్రార్థనల ఫలితం కాదా? సంఘానికి ఇచ్చిన మాదిరి అది కాదా? దయచేసి దేవుని ప్రజలు సీరియస్గా తీసుకోండి. నిద్ర మేల్కొనే కాలం, నిద్ర మేల్కొని ఇక తినటమే పని కాదు, ఉపవాసాలు ఉండే కాలం. మనకైనా ప్రసంగం చేస్తూ sometimes I even break the fast even without brushing my teeth అనేది గొప్ప. నేను బ్రష్ చేసుకోకుండా కూడా ఒకసారి తినేస్తుంటాను. సేవలో ఒక్కసారి మాకు అలా జరుగుతుంటుందంటే అది అద్భుతమైన సాక్ష్యమా? నేను పాసి మొక్కను కూడా తింటాను, అబ్బా సూపరు, ప్రపంచానికి మాదిరి. ఇప్పుడు ఇక ఏం పనులు, నీ దరిద్రానికి అటు తినబడాల్సిన అలా తినాల్సి వచ్చిన ఒక పరిస్థితి నీకు ఏర్పడితే దయచేసి దాచుకో, ఎవడికి చెప్పబాక. ఏంది పెద్ద సాక్ష్యం?